రైతు సోదరులందరికీ నమస్తే. మీరు చూస్తున్న ఈ ఆవుకు వచ్చేసి గోమార్లు పిడుదుల కారణంగా ఆవు ఎలా అయిందో ఒకసారి చూడండి. ఇంత గోమారి ఉండడం ద్వారా ఆవు ఎంత అవస్థ అనుభవించిందో మీరైతే ఒకసారి ఆలోచించండి. ఆవు కూడా ఈ గోమార్లు పిడుదుల వలన చాలా వీక్ అయి బక్క చిక్కిపోవడం జరిగింది. రైతు సోదరులు మీ పశువులకి గోమార్లు పిడుదులు అధికంగా ఉన్నప్పుడు ఈ హైటెక్ ఇంజెక్షన్ ని వాడడం ద్వారా అద్భుతమైన రిజల్ట్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ గోమార్లు పిడుదులు పశువులకు పట్టడం ద్వారా పాల దిగుబడి తగ్గడంతో పాటు రైతుకు తీవ్రమైన నష్టాన్ని కలిగించే అవకాశం ఉంది. రైతు సోదరులు ముందుగానే గమనించి మీ దగ్గరలోని పశు వైద్యుడిని పిలిపించి హైటెక్ ఇంజెక్షన్ ఏపించుకోవాల్సిందిగా మనవి. ఇలా ఏపించుకోవడం ద్వారా గోమార్లు పిడుదుల నుండి మీ పశువుని కాపాడుకోవచ్చు. ఈ హైటెక్ ఇంజెక్షన్ వేయించిన తర్వాత ఆవు ఎలా ఉందన్నది మన నెక్స్ట్ వీడియోలో చూడండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసి మన వీడియోను లైక్ చేయండి.